కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ సౌందర్య రహస్యం. కథ మొదలు పెడదాం. ఓసారి కాలనీలోని వీర్రాజు గారి సతీమణి ఎంత వయసు వచ్చినా ముఖాన్ని బేబీ స్కిన్లో ఉంచే చిట్కా సోషల్ మీడియాలో చూసిందట. 24 గంటలు తిరగకుండా ఆ చిట్కా కాలనీ అంతా హల్చల్ అయ్యింది. అంతే, భర్తలను ఆ మూలికల కోసం, డ్రై ఫ్రూట్స్ కోసం షాపులకు పరిగెత్తించింది వనితాలోకం. నేను పక్కింటి వెంకటేశ్వర్లు అయితే అవి ఎంతకీ దొరక్క మండుటెండలో ఊరంతా తిరిగి తిరిగి వడదెబ్బ కొట్టి పడిపోయాం కూడాను. మా మగ మహారాజులందరూ ఖర్చు తడిపి మోపెడవుతుందని లోలోపల పళ్ళు నూరుకుంటూనే సతాయింపులకు భయపడి వాటిని సాధించి భార్యామణులకు అందించి మేము కూడా మంచి భర్తలమనిపించుకున్నాం. ఇంకా ఆ తర్వాత చూడాలి, ఆడళ్ళంతా విజృంభించేసి 3 నెలల పాటు అన్ని రకాలను, అంటే డబ్బాడు కుంకుమ పువ్వు కలిపి నానబెట్టిన బాదం, పిస్తా, జీడిపప్పు, పల్లీలు, సబ్జా గింజలు, ఫ్లాక్స్ గింజలు, నల్ల నువ్వులు, ఇంకా పేరు తెలియని మూలికలు పిండి ముద్ద చేసేసి రోజుకి అర కేజీ వెన్నలో కలిపి తెగ తినేశారు. కడుపులు ఉబ్బిపోతే వాళ్ళే మానేస్తారులే అని పెట్టుకున్న మా భర్తల సమూహం ఆశలు అడియాసలే అయ్యాయి. అయినా మా పిచ్చి కానీ జిహ్వకి ఇలాంటి కమ్మటి రుచులు అలవాటు చేస్తే అంత త్వరగా మానుతుందా? ఆడళ్ళంతా పగిలిపడు పోవడానికి సిద్ధంగా ఉన్న బెలూన్లలా అయిపోయారు. ఒకసారి పెరిగిన శరీరాన్ని తగ్గించాలంటే మాటలా, మళ్ళీ నెలల తరబడి కఠినమైన ఎక్సర్సైజులు చేయాలి. కానీ మా మహిళామణికి వనితాలోక సమావేశాలతో తీరికేది? అందుకే ముందు జాగ్రత్తగా నేను ఘోష పెడుతూనే ఉన్నాను. వరాలు ఖర్చు మాట దేవుడెరుగు, నీ బాడీ బెలూన్లాగా పెరిగిపోతుందే చూసుకో అని ససేమిరా అంది వరమహాలక్ష్మి. కాలనీలో అంతా ఆ పేస్టు వాడేసి యవ్వనం తెచ్చేసుకుంటుంటే నా ఒక్క మొహము ముసలిగా ఉంటే మన కుటుంబానికే అవమానం కాదా అంది. అంతా జయప్రదంగా వాడేసిన 3 నెలల తర్వాత చావు కబురు చల్లగా చెప్పినట్టు ఈ వైరస్ అంటించిన స్త్రీమూర్తి అసలు విషయం బయటపెట్టింది. పొరపాటుగా విన్నాను వదిన, నిన్ననే పక్క కాలనీలోనే నా ఫ్రెండ్ చెప్పింది, ఇవన్నీ కలిపిన పేస్టును తినటం కాదట మనం చేయాల్సింది, మొహానికి 3 పూటల ఆ ముద్దని పసుపులో కలిపి రాసుకోవాలట. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.